హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం రెగ్యులర్గా చేసుకునే పులిహోర, తాలింపు రైస్ ఇవన్నీ కూడా బోర్ అనిపిస్తే ఒక్కసారి ఇలా కొబ్బరి అన్నాన్ని ట్రై చేయండి. చాలా చాలా రుచిగా ఉంటుంది, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఇప్పుడు ఈ కొబ్బరి అన్నం ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ఒక కొబ్బరి చిప్ప తీసుకొని సన్న ముక్కలు కట్ చేసి తురిమి పెట్టుకోండి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర తీసుకోవాలండి. కొంచెం కొత్తిమీర ఎక్కువే తీసుకోండి, ఆ ఫ్లేవర్తో రైస్ టేస్ట్ బాగుంటుంది. అలాగే కారానికి సరిపడినంత ఎండుమిర్చి తీసుకోవాలి. ఇక్కడ మీరు పచ్చిమిర్చి అయినా తీసుకోవచ్చండి. నేను ఇక్కడ ఎండుమిర్చి యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక పావు స్పూను ఆవాలు వేసుకోండి. ఆవాలు పచ్చివేనండి, వేయించలేదు. అలాగే ఒక స్పూను జీలకర్ర. ఈ మొత్తాన్ని కూడా ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి ఇవన్నీ కూడా వేసుకోవాలి. వేసుకుని కొద్దిగా ఎక్కువ వాటర్ పోయకండి, కొంచెం వాటర్ పోసి గట్టిగానే పేస్ట్ లాగా చేసుకోవాలి. మరి నీరు నీరుగా కాకుండా గట్టి పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ కొబ్బరన్నం చేయటం కోసం స్టవ్ మీద బాండి పెట్టుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పావు కప్పు వేరుశనగ గుళ్ళు వేసుకొని వేయించుకుంటున్నాను. ఈ వేరుశనగ గుళ్ళు కొద్దిగా ఎక్కువే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మీకు అంత ఎక్కువ వద్దు అనుకుంటే తగ్గించి వేసుకోండి. వీటిని ఇప్పుడు సిమ్లోనే పెట్టేసుకుని దోరగా వేయించుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత దానిలోకి జీడిపప్పు వేసుకోండి. జీడిపప్పు వేసి అది కూడా ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. ఈ జీడిపప్పు కొద్దిగా ఎక్కువే వేసుకోండి, తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అవి పూర్తిగా ఎర్రగా వేగిపోయిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు రైస్ ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇదే బాండీలోకి ఇంకొక స్పూను ఆయిల్ యాడ్ చేసుకుని దానిలోకి పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకుని దోరగా వేగే వరకు వేయించుకోవాలండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువ తీసుకోండి, అప్పుడే ఈ రైస్కి టేస్ట్ ఉంటుంది. ఇవి దోరగా వేగిన తర్వాత దానిలోకి పచ్చిమిర్చి వేసుకోవాలండి. అలాగే ఎండుమిర్చి తుంచి వేసుకోండి. ఆల్రెడీ కొబ్బరి మిక్సీ పట్టుకునేటప్పుడు ఎండుమిర్చి వేసుకున్నాం కదండి, చూసి దాన్ని బట్టి పచ్చిమిర్చి ఇక్కడ యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక 3 పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను, కారానికి సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు అవి వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసి, కరివేపాకు వేగిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం మిక్సీ పట్టుకున్న ఈ కొబ్బరి పేస్ట్ మొత్తాన్ని కూడా వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలండి. మొత్తం కలిసేటట్టు కలుపుకొని కాసేపు సిమ్లోనే పెట్టుకుని వేయించుకోండి. ఈ వాటర్ మొత్తం ఇంకిపోయి పేస్ట్ మొత్తం బాగా వేగే వరకు కూడా వేయించుకోవాలి.
మధ్య మధ్యలో కలుపుతూ బాగా వేయించాలి. అడుగంటకూడదండి, అడుగంటితే టేస్ట్ ఉండదు, టేస్ట్ బాగోదు. ఇలా వాటర్ మొత్తం కూడా బాగా ఇంకిపోవాలండి. కొబ్బరిలో ఉన్న నీరు మొత్తం బాగా ఇంకిపోయి మొత్తం డ్రైగా అయ్యే వరకు కూడా వేయించుకోవాలి. కలుపుతూ వేయించుకోండి. ఇలా మొత్తం కూడా వాటర్ అనేది లేకుండా మంచిగా కొబ్బరి మొత్తం వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక పావు స్పూను పసుపు వేసుకోవాలి. అలాగే మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. మొత్తం కలిసేటట్టు కలుపుకొని మరొక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత దానిలోకి ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలండి. అన్నం కొద్దిగా పొడి పొడిగా ఉండాలండి. ఉడికించి కాసేపు చల్లారనిస్తే పొడి పొడిగా వచ్చేస్తుంది. మంచిగా మెత్తగా లేకుండా పొడి పొడిగా ఉన్న అన్నాన్ని దీనిలోకి వేసుకొని మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ఈ అన్నానికి మొత్తానికి ఈ కొబ్బరి పట్టేలాగా మొత్తం బాగా కలిసేటట్టు కలపాలి. కలుపుకొని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవాలండి. సాల్ట్ సరిపోలేదు అనుకుంటే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. వేసుకుని కలుపుకోండి. వేడిగా ఉన్న ఈ అన్నంలోకి సాల్ట్ ఊరికనే కరిగిపోతుందండి. ఒకవేళ తగ్గింది అనుకుంటే ఈ స్టేజ్లోనే వేసుకొని ఒకసారి కలిపేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు దానిలోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళు, జీడిపప్పు కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఒకసారి అన్నం ఉండలు ఏమి లేకుండా మంచిగా కలిసేలాగా మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకుంటే అంతేనండి. ఎంతో సింపుల్గా చేసేసుకుని ఈ కొబ్బరి అన్నం చాలా చాలా రుచిగా ఉంటుందండి. లంచ్ బాక్స్ కూడా పర్ఫెక్ట్గా అని చెప్పొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. అంతే సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. మార్నింగ్ టైం హడావిడి లేకుండా ఫాస్ట్గా చేసేసుకొని లంచ్ బాక్స్ పెట్టేయండి. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. ఈ రైస్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. టేస్ట్ ఎలా ఉందనే చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతేనండి, ఉంటానండి. Thank you.